ఆహా, చిన్నాగిరెడ్డి వీడలే ఆ స్థానమునకు వెళ్ళ చిన్నాగిరెడ్డి వీడలే. ఆహా, విడల చిన్నాగిరెడ్డి వీడలే ఆ స్థానమునకు వెళ్ళ చిన్నాగిరెడ్డి వీడలే. ఓరి మహమ్మద్రి.
రమ్మన్నాడు పోతానే మా రెడ్డి రమ్మన్నాడు రమ్మన్నాడు పోతానే మా రెడ్డి రమ్మన్నాడు పోతానే. అవునా రెడ్డి రమ్మన్నాడు, ఆ అబ్బ రమ్మన్నాడు, అబ్బ రమ్మన్నాడు పోతానే, రెడ్డి రమ్మన్నాడు పోతానే. అటు మాత్రమే అస్తానికి వచ్చిన వారు ఎవరు కబోలు? ఆహా, ఇతనే కబోలు చిన్నాగిరెడ్డి. ఏమి అందము, ఏమి తేజస్సు! బా చిన్నాగిరెడ్డి చూడక బాయికొండలో అడగతినోడు నిట్టున్నాడు. రెడ్డి వారికి దండ ప్రమాణం చేసిన నా జన్మ ధన్యము కబోలు కాక. ఆహా, ఏమయ్యా గణనాదా, ఎంతట పిల్లసీనా పలుకవయ్యా, మమ్ము ఎంతట తలసీనా పలుకవయ్యా. పార్వతీ తన్నయుడ రావయ్యా, మా ప్రార్థనలందు కోవయ్యా. కోటి దేవతలందరిలోనా ముందుగా నిన్నే తలచదురా.
ఏమయ్యా గణనాథ, వెంకట పిల్లసిన పలుకవయ్యా, మమ్ము ఏ చోట తలసిన పలుకవయ్యా. నోరులాడదాం అనుకుంటే ఎల్లక వాహన ఎక్కిన దేవా, ఏడేడు లోకాలు ఏలిన దేవా. ఎల్లక వాహన ఎక్కిన దేవా, ఏడేడు లోకాలేలిన దేవా, జనంలో పల్లి పురమున వెలసిన రసాలుదారి మురళినవా ఏమయ్యా. ఓ రోజన్న బిడ్డకు 500 కొడితే కదా. మళ్ళా ముందుగానే ఫోన్ చేసిన యాడనైనా అదే నేను లోపలికి వచ్చి సెప్టిక్ గిప్టిక్ గల్లేదు మళ్ళా. కనకాంబరాలు కుట్టినట్లు వేస్తాంది మా అమ్మ. నన్ను కొట్టింది నిద్ర రాదేమో నీకు. ఆ అమ్మ వేసిన వాళ్ళ మాదిరి పాపమ్మ యాడ మన నాయన సుత్తు పాపమ్మ. ఓ నీళ్ళేమయ్యా మా యొక్క మేలు యాడికొచ్చి నూరే. ఆహా, బొండలయ్యా బొండాలు, చిన్న నాగిరెడ్డికి బొండాలు.
ఎవరికి బాండాలు?
ఏంటప్ప అడ్డు మాసి తక్కువ ఇచ్చిందిలా.
ఇచ్చే ఉన్నా ఎవరికి ఇంకా?
ఇంకేమన్నా బాధ సంబడి 500 కొట్టండి, అగేసి ఇచ్చేస్తా పొద్దున్నే. అలవాటు వాడినా అప్పుడప్పుడు మాట్లాడు, కొండమ్మ వస్తుంది.
కడుపు మీద ఇలా టైం అయిపోయింది చూడండి. ఏ ఎవరికి బాండాలా?
ఏమో ఆ క్రాస్లో 30 రూపాయలు తీసుకుని రంటివా, అవి తినేసివా,
ఏ బాండాలు కాదు వాయ్, తినిందే ఊరా బాండాలు కాదు.
ఇచ్చినారు కదా.
రెడ్డి వారు వస్తున్నారంటే దండాలు పెట్టవలనరా.
ఆహా, ఇట్లా చేతులతో సరేపా.
అది
పొల్లుంట్లయ్యా పొల్లుంట్లో చిన్న
పొల్లట్లో బాండాలు ఎవరికి ఇవన్నీ?
పదికేడు పదికేడు.
ఏ పొల్లట్లో బాండాలు కాదు, రెడ్డి వారు వస్తున్నారు అనగా పద్ధతిగా నమస్కారం చేయవలనరా.
ఆహా, అలాగనే దేవా.
అది
రాత్రి కానీ మన చుట్టాలని బడాయి పడింది. ఇప్పుడు పడు.
ఇప్పుడైనా కానీ ఏడైనా కానీ
దండలయ్యా దండాలు చిన్న నాగిరెడ్డికి దండాలు. చిన్న నాగిరెడ్డికి, మా రెడ్డి గారికి, చిన్న నాగిరెడ్డికి దండలయ్యా దండాలు చిన్న నాగిరెడ్డికి.
నాగిరెడ్డికి రెడ్డి వారికి దండాలయ్యా దండాలు నాగిరెడ్డికి.
ఏం
దండాలు.
ఏ ఎవరికి రోగం ఏం తిరిగి చేస్తానవా?
ఏ నువ్వు వెనక్కి రా బిడ్డ, ముందరకు పోతుందా అప్పయ్యా?
మహామంత్రి,
నువ్వు వెనక్కి రారా, నువ్వు వెనక్కి రా.
ఏమిరా మామూలు.
ఏయ్ పాపం అందరూ వానికి ఎవరన్నా ఏంటేమే.
మహామంత్రి, నేను ఈ సభముఖం చేరుతాను కావున
అవునా?
ఏయ్ కూర్చోడా,
సుఖీభవ, నిన్ను నూరేళ్ళు చల్లగా వర్ధిల్లుమురా.
కూర్చోరా,
ఏమన్నా కొడుకు చెప్పింది నీకు?
ఏమంటారు ఏమే?
ఏడవాడిని వస్తుందని భయపడి నేను చేస్తాంటే చల్లగా ఉండాలంటే
ఏ నీకు వాన కాదు చల్లగా వర్ధిల్లమంటున్నాడు అది. నిన్ను నూరేళ్ళు పిల్లా బాబులతో చల్లగా వర్ధిల్లమంటున్నా.
ఎట్లా చల్లకుండా ఎట్లా?
యారా
ఎకర చిన్న చెట్లు అంటే 30 చెట్లు పడి తెచ్చినాయి దాంట్లో. ఇంకా చల్లగా ఉంటే బాగానే ఉంటుంది.
తినేసి రేటు కొన్నా.
నేను ఎట్లా అడుగు పందిల్లా
ఏ ఎవరు అడుగు ఎవరు
అడుగు పందిల్లు ఏమన్నా పెర్ల పెర్ల కేసోపో కిసిరిస్తుంది నాకు.
నా కొడుకం. ఏ
కింద కూర్చోమా.
మహామంత్రి, యారా మేము రెడ్డి వారు కాబట్టి తరపు వారుగా ఉండవలను.
నువ్వెళ్ళాల్సిందే రెడ్డోరా.
అవునురా.
ఇంకేళ్ళ రసంలో తింటాంటివే.
నా కొడుకు ఎవరు వేరే రసంలో తినిందే?
అప్పలాలు బాగున్నా నేలపి బాగా తింటారులే, బాగా తింటారులే.
బాగా రెండే వేయించుకో. ఏందిరా అంతకుముందు ఏం మాటలు మాట్లాడింది నువ్వు?
యాళ్ళన్న కానీ బాగా తింటారు అంటే
అది రెడ్డి వారు చేపించింది ఎటువే?
నేలపి బాగుంటుంది.
ఏందిరా
అట్లా అనకూడదు అని చెప్తానులే.
పడిందనుకో లేవు నా కొడుకు రే.
గీకే పని మళ్ళా.
మహామంత్రి, నేను ఈ సభముఖాన్ని చేరుచున్నాను కావున నా యొక్క పల్లె పట్టుకులు గోతనామదేములు తెలుసవన్నదా?
అవునా? ఏమని పల్లె పట్టిన కొత్త నామదేమ తెలుపదేవా?
అలాగే తెలుపు నాలుగు చెవిడమురా. పరమటుకార దేశమున్నది ఆ పాలకొండ పాలకొండ పురి పాలన చేసే చిన్నాగి ఎవరు చిన్నాగి రెడ్డి భార్య గలదు శీలమ ఒరి సకల సకల సంతోషముతో నా పాలన చేతునురా. ఒరి మహామంత్రి, మాది పరమటొక్క దేశం.
రెడ్డివారు పరమడొక దేశము చేసే
అట్టి పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డిరా.
నువ్వు చిన్నాగిరెడ్డిని కానీ పుట్టగోసులు ఎవరన్నా కానీ చిన్న కొట్టుకో,
ఏమి
ఏయ్ తలకాయ తాబెట్ట,
ముక్కులే దూరతాను బట్నే
ఈ రెడ్డి వారు పరుచుమనగా ఉంటుంది.
కింద కూర్చో. వస్తుందండి వస్తుందండి అప్పయ్య, కింద కూర్చోమ్మా,
బాగా కొట్టుకుంటావు ప నువ్వు.
ఏ నేగా మీరా చేతరా నా మేమేనా?
కాళ్ళు వస్తుంది నాకు.
మీరు
మాకు బాగా కొట్టుకునేది అలవాటే.
బాగా కొట్టుకుంటావా?
అడిపో ఆయన తాకే.
ఇంకేమే ఏమో
రోజుకి ఎన్నిసార్లు?
సరే కూర్చో.
దిక్కు తెలియదు. ఎన్నిసార్లు కొట్టుకుంటారా?
దిక్కు తెలియదంటే
తలకాయ అట్లే పెట్టుకో, నేను ఫోన్ పెట్టుకుంటా.
మాకు బాగా కొట్టుకొని కొట్టుకొని బాగా అలవాటు.
అందుకే నా పువ్వులు గొర్రెలు లేకపోయేదే.
వద్దు, ఆయన కొడతాడు మళ్ళా.
అందుకే
అయినాది అది.
మొన్న నా కొడుకు అందుకే మాకేం పని గొర్రెలేకే.
అవైతే అగదోలేసి అపమాన కింద కూర్చొని ఏకోయే మామ ఏ కోయే
ఏ మాకేం పని అక్కడంతా? మేమంతా ఇట్లా ఎండలోనే వాళ్ళు పక్కనే ఉంటారా?
పెళ్ళాములు చూసుకో అంటారా?
నా పెళ్ళ పోయి చూసుకుంటుందా?
చెయ్యి మారుతుంది వస్తుంది.
ఏ ఎట్లా అనుకుంటున్నావు కొట్టుకునేది నువ్వు?
ఎట్లా
ఇలా కొట్టేది.
అట్లే కొట్టుకో నాగరాజు చెప్పుకంటే ముందుగా అంటావు, నేను వస్తా ఉండ పెద్దప్ప, నేను వస్తా ఉండ పెద్దప్ప.
అయ్యా మాకేం పని అక్కడంతా?
ఏమో మళ్ళా నీ పెద్ద గట్టిద్దాం ప్రేమ ఫాస్ట్
మాకు బాగా అలవాట్లే. ఏమి నీకేం
రెడ్డి వచ్చినాడు నే కొడకా.
అది కదా కొడకెవరురా?
నా కొడుకు ఏడస్తానాడు అంటే
ఏమంటావు వానికి?
ఏమో నిన్ను చూసినప్పుడు నీకు సాయంత్రం ఇంటికాటికి వచ్చావు కదా, అప్పుడు నీకు ఒకటే ఏడుపే చెప్పినా వెళ్ళిపోతుంది దయ్యము అని.
దైవం పట్టిండేది మొన్న నా కొడుక.
నిన్ను చూసి వాళ్ళట్లా అనుకున్నామో
రెడ్డి వారిని చూసి భయపడింటాడులే.
అంతే నేను చెప్పింది.
అది మహమ్మద్రి
ఏమో ఏంటికి బాగా దూకొని తెచ్చావు కదా,
యా ఎంటుకులరా
యావో అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది.
అంటే చూసిన వాళ్ళందరికీ.
అయిపో ఏం లేదు పా,
ఏమాయ్ కొడక ఇట్లా మాటలు మాట్లాడినా ఉంటే తీసేస్తా నీకు.
పానీ గుమ్మనుండు తీస్తా తీస్తాను మూడు డ్రామాలు నీకు చెప్పేసి వస్తాను.
అయ్యా
ఒక రోజు రావు ఎన్నాళ్ళు నువ్వు కూర్చుంది బాత్రూంలో బ్లేడ్లు ఎత్తుకొని
బాత్రూమ్ లేదురా మేము తీసేది.
3.5 బ్లేడ్ బారేసి అంత ముందే
మొన్న నా కొడక బ్లేడ్ ఏం తీసేది?
నిన్న తీస్తా అంటివా
ఏందనుకునేవురా? మెడ మీద తలకాయ మీ వంత తెగబడమన్నా, మీ బంధువులంతా తెగబడమనరా?
దిగబడువా రా పెద్దూరు కలరా ఎవరు రారు. బాగున్నావునా?
తిరిగిలా నువ్వా?
ఏటికొచ్చి వచ్చేస్తారు ఇద్దరు ముందుగానే పాపం. లేకుంటే వాడిని పిలుచుకొచ్చినావు నా ఫ్రెండ్ని. తినేది కాదు అదే.
వాని ఫ్రెండ్ ఏంటంటే పిలుచుకొచ్చేసి చూడకూడదా?
మహమ్మద్రి ఇప్పుడు అతను కాక చిన్నాగిరెడ్డి భార్య గలదు.
కాక చిన్ననాగిరెడ్డి భార్య కలదు,
అప్పా నా భార్యని శీలమ కొండమ్మదేవిరా.
పాపం చచ్చిపోయినట్నే.
తప్పు నా కొడుకు ఎవరు తెచ్చిపెట్టేదే?
వదిన జయమ్మ.
ఉదయం తెప్పించి కరెక్ట్గా వారం వాయా.
అదే ఎప్పుడంట
మహమ్మద్రి ఏందే
ఎందులో
ఏందిరా? ఏంది నువ్వు అడుగుతానదే?
పెళ్ళి పెళ్ళి
పెళ్ళి ఎవరికిరా?
నీకే
మాకు పెళ్ళి అయినది.
దిక్కు తెలియక పెట్టగల.
ఎంతమంది తెలుపుదారికి ఇచ్చుకున్నా వివరం అంతా.
సరే సరే.
మహమ్మద్రి నాకు కలిగిన ధనానములు సిరి సంపదలు తెలుసుకునేదా?
ఏమిటి కదా సరే సంపద కదా.
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే ఆపాడుకుంటా ఎక్కడానికి.
ఏం పెద్ద ఇనుము నీకు ఉంది. ఓయమ్మా. ఇంకేం రోగమా?
అబ్బా.
ఒక తప్పు నా లావు ఉన్నాయి నేను. ఎలటానికే రాజమని పాయా. ఎలటానికి పాయా. ఏం బాగా తినేసి అప్పలాగా.
అయ్యా, ఉండు బాయ్. ఏం నీకేమో రోగమా?
నీకు రాలే. తిట్లేరు వాళ్ళు కామెడీ చేయాలి ఏమన్నా.
అయ్యా, మహమ్మద్రి, యాడున్నావురా?
ఆ? ఈడే గాజుల పల్లె.
ఏ కత్తలాడున్నావు బాయ్.
మర్చిపోయినావా?
నీకు తెలిసినా లేదా అని చెప్పా.
నాకేం తెలుసు. వెళ్ళటానికి రాజు.
ఏ నాకు తెలుసులే.
ఆ, నీ మకం తెలుసు, బక్క బాలు పడిపోయి తెచ్చి తెలుసులే.
ఏ ఏమో ఎక్కిరి సొమ్ముండ నా కొడుకా.
అన్నకవా?
ఆహా.
ఆ.
ఏయ్, ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే, అబ్బా.